ఉండాలి? ఎందుకు ఉండాలి ఎంఆర్ఓ ఆఫీస్లో? ఎందుకు ఉండాలి కలెక్టర్ ఆఫీస్లో? What is your constitutional post? రేపొద్దున నారా భువనేశ్వరి గారి ఫోటోను, దేవాంశ్ ఫోటో కూడా పెట్టుకుంటారు కలెక్టర్ ఆఫీస్లో, ఎస్పీ ఆఫీస్లో. కాన్స్టిట్యూషన్గా పర్మిసిబులేనా? కాదు. నేను చెప్తున్నా, పవన్ కళ్యాణ్ ఫోటో అధికారికంగా ఏ ప్రభుత్వ కార్యాలయంలో ఉండటానికి చట్టం పరిమితి లేదు. అది తీపిచ్చే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. అది నేనే చేస్తాను. ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కన్నబాబు గారు, సిద్ధాంతపరమైన విభేదాలు ఉంటే ఉండొచ్చు. మేడం గీత గారు 24x7 ప్రజల కోసం కష్టపడతారు, ఇంక్లూడింగ్ మీ ఆల్సో. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు, ఇక్కడ కూర్చున్న సిపిఐ అన్న, ఆమ్ ఆద్మీ పార్టీ, సిపిఎం, వీళ్ళందరూ అందరూ 24 గంటలు ప్రజల దగ్గర ఉంటాం. మాకు ఇంకో వ్యాపకం ఉండదు. కానీ సినిమా స్టార్స్గా వచ్చిన వాళ్ళు డైలాగ్ నీది కాదు, పాట నీది కాదు, మాట నీది కాదు, స్క్రిప్ట్ నీది కాదు, డ్యాన్స్ నీది కాదు, ఫైటింగ్ నీది కాదు, నీది ఏమీ కాదు. ప్యాకప్ అనగానే వెంటనే ప్యాకప్ వేసుకుని వెళ్ళిపోతున్నాయి. రియల్ స్టార్ వేరు, రియల్ స్టార్ వేరు. Because Pawan Kalyan is a real star. He can't be a real star at all. ప్రజలు, ప్రజాస్వామ్యంలో ప్రజలకి నాయకుడు అవసరం ఉంటుంది. నాయకుడు ఎక్కడున్నాడు అంటే ఎక్కడున్నాడు ఎవడికి తెలియకపోతే నాయకుడు ఎట్టవుతాడు? పిఠాపురం ప్రజలు ఈరోజు పవన్ కళ్యాణ్ చూసి ఎన్ని రోజులు అవుతుందో? పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తికి పోస్టు రావటానికి కారణం కాన్స్టిట్యూషన్ పర్మిసిబుల్ అవ్వి ఉండొచ్చు, కానీ వచ్చిన తర్వాత నీ వల్ల సమాజానికి ఏం జరిగిందో ఒక్క హామీ అయినా ఇది నేను చేశాను అని చెప్పమనండి. నేను ఇంకోసారి మాట్లాడు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి గురించి. సో సినిమా స్టార్స్ ప్రజల్ని మ్యానిపులేట్ చేసే రాజకీయాలను చేయడానికి లేదు. అట్లాంటి రాజకీయాల్ని ఏ సందర్భంలో మనం ఒప్పుకోకూడదు. మన ప్రజలు, మన భావితరాలు ఖచ్చితంగా సఫర్ అవుతాయి ఇలాంటి వ్యక్తులకి. విజయ్ ఏం చేశాడు తమిళనాడులో? సినిమా స్టార్ లాగా డబ్బులు ఉన్నాయి కాబట్టి మొత్తాన్ని ఒక చోటు కుక్కు ఒక ఈవెంట్ చేశాడు. 40 మంది అమాయకులు ప్రాణాలు పోయినాయి. ఆయన చేసినటువంటి ఒక చిన్న తప్పు వల్ల, పవన్ కళ్యాణ్ చేసే చిన్న తప్పు వల్ల 4 లక్షల కుటుంబాలు ఈ రోజున రోడ్డున పడే పరిస్థితి ఉంది, because of నకిలీ మద్యం అంటాం. సో దయచేసి ప్రజలు అవేర్నెస్ తీసుకొచ్చుకోండి. రియల్ నాయకుల్ని నమ్మండి, రియల్ నాయకుల్ని మాత్రం నమ్మొద్దు. Thank you so much. అది ఒక.